ఏ ఒక్కటి కూడా ప్రభుత్వానికి కేటాయించబడాల. మనం సిగ్గుపడాలి, ఎందుకు ఇలా అయింది ఈ ప్రాంతం అని చెప్పి అందరం సిగ్గుపడాలి. ఇటువంటి పరిస్థితులలో 100 ఎకరాల కలెక్టర్ ఆఫీస్ కోసము ఈరోజు ఇంత సుందరంగా మీ కళ్ళ ముందర కనపడుతున్నటువంటి 80 ఎకరాల నగరవనము, 29 ఎకరాల స్టేడియము, 12 ఎకరాలలో శిల్పారామము, 1.5 ఎకరాలలో టీటీడీ కళ్యాణ మంటపము, 1.5 ఎకరాలలో షాదీఖానా, 80 ఎకరాలు యూనివర్సిటీ కోసము, భవిష్యత్ పీజీ సెంటర్ యూనివర్సిటీ కోసము, 10 ఎకరాలు సెంట్రల్ కాలేజ్ అదే మన కేంద్రీయ విద్యాలయం కోసము, 10 ఎకరాలు యునానీ కోసము, పేద ప్రజలు 6,000 మంది ఉండడానికి 250 ఎకరాలు కొనకుండా రైతులతో ఒప్పించుకొని తీసుకోవటము, చన్మకపల్లె రోడ్లో 20 ఎకరాలలో పేదవాళ్లకు కట్టడము, ఇల్లులు కట్టించడము, 10 ఎకరాలు జిల్లా పరిషత్ కేటాయించడము, ఇంకా ఎన్నెన్నో ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కి 1.5 ఎకరా కేటాయించడము, స్టేట్ గెస్ట్ హౌస్ 2 ఎకరాల్లో కట్టడము, 1.5 ఎకరా డిఎస్పీ కార్యాలయం కట్టడము, 5 ఎకరాల్లో కలెక్టర్ బంగ్లా కట్టడము, 2 ఎకరాలు జేసీ బంగ్లా కేటాయించడము, 1.5 ఎకరా ఎస్పీ బంగ్లా కేటాయించడము, ఇవన్నీ కేటాయించి రేపు తరాలకు ఉపయోగపడేటివి అయ్యా. ఇవి దోచుకునింది కాదు, దేసుకునింది కాదు. పట్టుదల ఉండాలి, చేయాలన్న సంకల్పం ఉండాలి. అది రాజకీయం అంటే. పదవి కావాలి, బురద చల్లి పదవి తెచ్చుకోవాలన్నటువంటి ఆలోచన చేసేది కాదు రాజకీయాలంటే. సంకల్పం ఉండాలి, సంకల్ప బలం ఉండాలి. నేను ఇన్ని చేసినా ఇవన్నీ కేటాయించడానికి కృషి చేసి నిరూపణ చేశాను, ప్రజలకు చేరవేశాను, చేర్చాను. ఎంఆర్ఓ ఆఫీసుకు ఎక్కువ అనుకున్న రాయచోటిని కలెక్టర్ తీసుకురాగలిగిన ఆర్డీఓ కార్యాలయం చేయలేకపోయినారు ఇంతకాలం. ఎందుకు చేయలేకపోయినారు? మీరంతా అధికారంలో ఉండి మీకు లేదా అధికారం? ముఖ్యమంత్రులు మీ ఇళ్ళకి పిలిపించుకోలేదా? మీరు ఏం చేశారు? ఏం చేశారు మీరు?